జై కాంగ్రెస్. ఈరోజు
జై కాంగ్రెస్.
జై
ఇంకా గట్టిగా చేతులు లేస్తలేవు. జై కాంగ్రెస్.
ఈరోజు ఘన్పూర్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ Kadiyam Srihari గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సోదరి పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య గారికి, సోదరులు, పెద్దలు, గౌరవనీయులు పశ్చిమ శాసనసభ్యులు, హనంకొండ జిల్లా పార్టీ అధ్యక్షులు నాయన రాజేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు ఖుస్రూ పాషా గారికి, మిగతా పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతినిధులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. నిజంగా ఇది సంవత్సర కాలం పూర్తి చేసుకున్న విజయోత్సవ సభ అని చెప్పుకోవచ్చు. మన గౌరవనీయులు శ్రీహరన్న గారు నిజంగా ఎప్పుడూ లేనంత, ఎన్నడూ విననంత మనకు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఏడు వందల యాభై కోట్లు నిధులను తెచ్చుకోవడం నిజంగా ఘన విజయం. మేము ఇప్పుడు విని ఆశ్చర్యపోతున్నాం. మొదటి నుంచి కూడా మన శ్రీహరన్న ఏది ఉన్నా కానీ తనదైన శైలిలో నిధులను తీసుకురావడంలో, ఏం తీసుకురావాలి, ఏం చేయాలనడంలో ఆయననే గొప్ప వ్యక్తి. మాకు కూడా ఎప్పుడు కూడా ఆదర్శం. ఏదైనా ఉంటే కూడా మా ఇప్పటికి కూడా ఎప్పుడు కూడా ఆయన మాటను వినడం మాకు నిజంగా టీచర్ లాగానే. ఏది చెప్పినా కానీ శ్రీహరన్న చెప్పిండు అంటే మాకు భయంతో కూడిన గౌరవం మాకు. ఆ దాంతోటే కూడా ఎప్పుడు కూడా మేము ఒక లీడర్గా ముందుకు పోవడానికి కూడా నాకు కూడా ఎప్పుడు కూడా సహకారం అందిస్తున్న శ్రీహరన్న గారికి వేదిక ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఇంత బాగా సహకరించి పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఇక్కడనే విజయోత్సవ సభ జరుపుకున్నాం. కడియం కావ్య గారు నిజంగా ఆమె కూడా పార్లమెంట్ సభ్యురాలుగా పార్లమెంట్లో తన గల వినిపిస్తూ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ స్థాయిలో తను నిధులను తీసుకురావడంలో, తను పని చేయడంలో ఉన్నందుకు శ్రీహరన్న వారసురాలిగా తన ఉనికిని తన అన్ని కూడా పుణికిపుచ్చుకున్నటువంటి కడియం కావ్య వారికి కూడా కావ్య కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.